ఇక ములుగులో మహాప్రలయం, ఐదు వందల ఎకరాలలో నేలరాలిన లక్షకు పైగా చెట్లు. సుడిగాల మరేదైనా కారణమా? జనావాసాలలో సంభవించి ఉంటే ఊహ కందని విధ్వంసం. స్ట్రైట్ లైన్ విండ్ ఎఫెక్ట్ అంటున్న నిపుణులు. సెప్టెంబర్ ఒకటి నాటి ఘటన విచారణకు ఆదేశించిన మంత్రి సీతక్క. ఐదు వందల ఎకరాలు దాదాపుగా లక్ష చెట్లు కొన్ని గంటల వ్యవధిలోనే నేలరాలాయి. మొలగు ములుగు అటవీ ప్రాంతంలో అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. చాలా అరుదైన ఘటన అని ఒకరంటే వనదేవతల ఆగ్రహం అని మరికొంతమంది వాదన. అసలు ఏం జరిగింది? ఒక్కసారిగా ఒక ఒకే వైపుగా అన్ని చెట్లు ఎలా నేలకూరాయి నేలకూలాయి? సుడిగాలి కారణమా లేకపోతే మరో ప్రళయమా? అంతటి ఉధృతితో వర్షం జనావాసాలపై పడితే ఆ నష్టాన్ని ఊహించడం కష్టమేనని విశ్లేషకులు అంటుకుంటున్నారు. ఇంతకు పర్యావరణవేత్తలు దీని మీద ఏమంటున్నారు అనేది ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. దీంట్లో ప్రధానంగా కూడా పూర్తి స్థాయిలో చాలా చెట్లు కూడా నేలకొరిగినాయి. అందులో నల్లమద్ది కానీ, తెల్లమద్ది కానీ, మారేడు కానీ, ఇప్పపువ్వు గా ఇప్ప చెట్లు కానీ, దాంతోపాటు టేకు కానీ, దాంతోపాటు చాలా ఏంది అంటే చాలా మంచి చెట్లు కూడా, అంటే మన ఔషధ గుణాలకు ఉపయోగపడే చెట్లు కూడా పూర్తి స్థాయిలో నేల కొరిగిన పరిస్థితి కానీ దీని మీద విచారణకైతే ఆదేశించారు. కానీ దీని వాస్తవాలు తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలవాలి. ఎందుకంటే కేవలం ములుగులో ఇదొక మహాప్రలయమా లేకపోతే దీని వెనక ఎవరైనా ఉన్నారా, ఇదేమైనా కుట్ర కోణమా? ఎందుకంటే ఇది సింపుల్గా తీసుకోవడానికి లేదు. ఐదు వందల ఎకరాలలో నేల రాలినాయి. ఐదు వందల ఎకరాలలో నేల రాలితే ఇదే గనక జనావాసాల మీద పడితే పరిస్థితి ఏంది? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ ప్రళయానికి కారణం ఏంటి అనేది ఇప్పటికే అక్కడ ఉన్న ఆ ఏంది మంత్రి గారు సీతక్క గారు పూర్తి స్థాయిలో దాని మీద విచారణకు ఆదేశించిన పరిస్థితి కనబడుతుంది. ఈ పర్యావరణానికి సంబంధించి ప్రళయం రావడానికి కారణం ఏంటి, దీని వెనుక వేరేమైనా కుట్రలు ఉన్నాయనేది కూడా తెలవాల్సిన పరిస్థితి కనబడుతుంది.